కరీంనగర్ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు భాషనవేని మల్లేశం యాదవ్ జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు ఆధ్వర్యంలో వారి అభిమానులతో పాటు యాదవ సంఘం, దళిత సంఘం, బీసీ సంఘాల నాయకులు వారి జన్మదిన వేడుకలను నేడు కరీంనగర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసి మిఠాయిలు తినిపించుకున్నారు. Long live, long live Mallesham Yadav, long live అంటూ నినాదాలు చేశారు. అనంతరం వృద్ధుల ఆశ్రమంలో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మల్లేశం యాదవ్ జన్మదినం పురస్కరించుకొని పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించామని, దాంతోపాటు కరీంనగర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఆపదలో అన్న అంటే నేనున్నానంటూ ఆదుకునే మంచి మనసున్న వ్యక్తి మల్లేశం యాదవ్ అని వారన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో కృషి చేస్తున్నారని, అలాంటి వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘ నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్, సముద్రాల అజయ్, గోష్క శంకర్, తెలంగాణ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు కల్లేపల్లి అజయ్, కొడ్ర స్వరూప, ఎవరి లత, తపట్ల అంజయ్య, గాలేపల్లి రవి మరియు నాగారపు సత్యనారాయణ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు మంచాల రవీందర్ యాదవ్, రాష్ట్ర నాయకులు కాల్వ మల్లేశం యాదవ్, రాష్ట్ర నాయకులు బీసీ నాయకులు అనిల్ యాదవ్, కాల్వ శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న భాషవేని మల్లేశం యాదవ్ గారు వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యములతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ భాషవేని మల్లేశం యాదవ్ గారి బర్త్డే వేడుకలను ఈరోజు కోర్టు చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో యాదవ సంఘం మరియు గౌడ సంఘం మరియు తెలంగాణ అంబేద్కర్ నియోజకవర్గ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇటు సందర్భంగా అన్నకు మరొకసారి జన్మదిన వేడుకలు చెప్పడం జరుగుతుంది.
వారు ఏ ఆపద వచ్చినా కూడా ఎవరికి ఎలాంటి సమయంలోనైనా నేనున్నానని చేదోడు వాదోడుగా ఉంటూ మనోధైర్యాన్ని ఇచ్చే గొప్ప మంచి మనసున్న వ్యక్తి. మరి వారు బీసీ సంఘాలను అయితేనేమి, ఎస్సీ సంఘాలను అయితేమి, మైనార్టీలను అయితే అందరినీ కలుపుకొని పోయే మంచి మనసున్న వ్యక్తి. వారు వారి గ్రామంలో ప్రజాప్రతినిధిగా ఐదు ప సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తూ ఎంపీటీసీగా చాలా మంచి పనులు చేసినాడు. అదేవిధంగా యాదవ సంఘంలో కూడా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా పనిచేస్తున్నారు. ఈ కరీంనగర్ నియోజకవర్గంలో తన మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో అన్ని సంఘాల వాళ్ళను కలుపుకొని పోయి రాజకీయంగా కానీ.